అందరికీ నమస్కారం అమ్మా. సో చాలా దూరాల నుంచి వస్తున్నారు మీరు పిల్లల కోసం. మరి సంతానం లేక ఇబ్బందులు పడుతూ బయట ఐవీఎఫ్లు ఆపరేషన్లు అంటుంటే ఇక్కడ ఐవీఎఫ్లు లేకుండా ఆపరేషన్ లేకోకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించే విధానం అని చెప్పి భగవంతుడు చూపించిన దారిని చెప్పి మీరంతా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఇక్కడ పొద్దున్న వస్తే సాయంత్రం వరకు ఏదో ఒక పని అవుతూ ఉంటుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా అంతే, ఏ హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ మందులనో టెస్ట్లనో ఏదో ఒక పని పడతా ఉంటుంది. సాయంత్రం అయిపోద్ది. పొద్దున వస్తే సాయంత్రం వరకు కూర్చోబెడతారు. మరి కూర్చోబెట్టినప్పుడు మధ్యాహ్నం భోజనం టైంకి ఆకలి వస్తుంది. ఈ ఆకలి వచ్చినప్పుడు బయటికి వెళ్ళి హోటళ్ళు ఎత్తుక్కుంటూ ఊరు కాని ఊరిలో మరి హోటళ్ళు తిరుగుతూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు చూస్తే బయట వర్షం కురుస్తుంది. ఇక్కడ దగ్గరలో హోటల్స్ లేకపోతే మరి అక్కడి నుంచి రావటము, వర్షంలో తడిసిపోవటము, ఇలాంటి ఇబ్బందులన్నీ చూసి మేడం గారు ఏం చెప్పారంటే, వీళ్ళకి భోజనం మనమే తీసుకొచ్చి పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేడం ఐడియా ఇవ్వడం, ఆగస్టు 2వ తారీఖు నుంచి ఇక్కడ మనం నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కింద మన దగ్గరికి వచ్చిన పేషెంట్లకి మరి భోజన వసతి కలిగించడం అనేది జరుగుతూ ఉంది. ప్రపంచంలో ఎక్కడా మీరు చూసుండరు ఇలాగా ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టడం అనేది. బహుశా మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చూసుంటారు, ఓపీ పేషెంట్లకి ఎక్కడ భోజనం పెట్టడం లేదు, ఇదే ఫస్ట్ టైం. మరి ఇలా ఎందుకు పెడుతున్నారు? ఓహో, ఫోటోలు తీసుకుని వీడియోలు తీసుకుని యూట్యూబ్లో పెట్టుకుని ప్రచారం పొందటానికి చేస్తున్నారేమో అనుకోవచ్చు. అది చేయాలన్నా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు. ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే, పిల్లలు పుట్టకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, మనం చేసే తప్పులు. ఆ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి డాక్టర్ గారి సలహాని తీసుకోవడానికి మీరు ఇంత దూరం వస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చి కూడా మనం చెప్పే దూరంలో కాకుండా మీ దూరంలో నన్ను రమ్మంటున్నారు, మీ గోదల్లో మీరే ఉంటున్నారు. అసలు పిల్లలు పుట్టకపోవడానికి కారణాలే ఈ ఫోన్లు. మీ తాతలకి ముత్తాతలకి బామ్మలకి మామలకి ఒక్కొక్కరికి అర డజన్లు డజన్లు ఎలా పుట్టారు, మీకు ఎందుకు పుట్టట్లేదు? అర డజన్ ఐవీఎఫ్లు చేసినా ఎందుకు పుట్టట్లేదంటే కారణం ఈ ఫోన్లే. ఇవి కూడా ఒక పాత్ర, అవి సైతాన్లు. మీ తాతలు ముత్తాతలు 7 గంటలకల్లా తినేసి మంచం ఎక్కేవాళ్ళు. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ టీవీ లేదు, ఫోను లేదు. పెళ్ళామే ఎంటర్టైన్మెంటు, మొగుడే ఎంటర్టైన్మెంటు, ఇద్దరు కలిసికట్టుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు భార్యాభర్తలు రాత్రి 2 గంటలు 3 గంటల వరకు మంచం మీద పడుకుంటూ కూర్చున్నా కూడా పెళ్ళాం అటు తిరిగి ఫోన్ చూస్తుంది, మొగుడు ఇటు తిరిగి ఫోన్ చూస్తున్నాడు. మధ్యలోనేమో పిల్లలు వచ్చి పైనుంచి ఆకాశంలో నుంచి ఊడిపడమంటున్నారు. ఎలా పడతారో దేవుడే చెప్పాలి.
ఇది పరిస్థితి. మనం తప్పు చేస్తున్న విషయం కూడా తెలియట్లేదు. మొగుడిని ఫోన్ పెట్టుకుంటాడు జేబులో చక్కగా గుండెకి దగ్గరగా. వదిలి తీసేవయ్యా ఆరోగ్యం పాడవద్దని ఏమన్నా చెప్పాడనుకో, ఇక్కడ ప్యాంట్ జేబులో ఇటు వస్తాడు దీనికి దగ్గరగా. అంటే ఫోను దేనికో దానికి దగ్గరగా ఉండాలి. పెళ్ళాం ఎక్కడున్నా పర్లేదు. ఫోన్లకు ఇచ్చిన సమయం ఎంత రోజులో, ఫోన్ ఎంతసేపు పట్టుకున్నారు, మీ పిల్లాన్ని ఎంతసేపు పట్టుకున్నారు అనేది మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. ఫోన్లు పిల్లలకి అంటదా, పిల్లాన్ని పిల్లలకి అంటదో అర్థమైపోతుంది మీరు చేస్తున్న తప్పులని. అవి చెప్పి తెలుసుకోవడానికి, వాటి నుంచి మార్పు పొంది మీరు మంచి దారిలో నడవడానికి ఇక్కడ వరకు వస్తూ కూడా డాక్టర్ గారిని కూడా మీ దారిలో నడవమంటున్నారు. డాక్టర్ గారు చెప్పిన దారిలో నడవరు. భగవంతుడు చక్కగా ఒక వీడియో రూపంలో మీకు చూపించాడు దారి. ఇక్కడికి వెళితే ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా, పొట్టలో గొట్టాలు పొడవకోకుండా, మరి మానవులో సూదులేసి గుచ్చకోకుండా, లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ అనే గోల లేకోకుండా, ఈ ఐవీఎఫ్లు గోల లేకోకుండా మరి చక్కగా సంతానం పొందే మార్గం జస్ట్ మందులతో, ఆహారంతో. అలాంటి దారి భగవంతుడు మీకు ఒక వీడియో ద్వారానో, స్నేహితుడి ద్వారానో, బంధువు ద్వారానో చూపిస్తే మీరు ఇంత దూరం వచ్చారు. ఇంత దూరం వచ్చిన మీకు మరి భోజనానికి కూడా ఇబ్బంది కలగకూడదని మేడము అమ్మ మనసుతో ఆలోచించి ఈ భోజన వసతి కూడా కలిగించి ఇక్కడ కూర్చోబెట్టారు. అది కూడా కొండ మీద, విజయవాడ కొండ మీద ఒక పక్కన ఒక కొండ మీద కనకదుర్గమ్మ ఉంటుంది, ఇంకో కొండ మీద మేరీ మాత ఉంటుంది. ఈ ఇద్దరు అమ్మలు కలిసి ఈ విజయవాడ వచ్చిన మీరు బిడ్డలుగా భావించి ఆ అమ్మలు మీ కడుపు మరి ఆకలి ఉండకూడదని భావించి ఈ అమ్మ ద్వారా మీకు నాకు చెప్పించి భోజనం పెట్టిస్తున్నారు. మరి భగవంతుడు వరమిచ్చినా మనము దాన్ని పోగొట్టుకుంటున్నాం. ఎందుకంటే నెత్తి మీద దెయ్యం వచ్చి మనల్ని లాక్కుపోవడానికి ప్రయత్నిస్తుంది. ఒక్క బిడ్డని కన్నారంటే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అయిపోతారు. ఒక్క బిడ్డని కంటే చాలు, ఏమవుతారు? మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు. మరి దేవుళ్ళు అవనీయకోకుండా ఆ నెత్తి మీద ఉన్న దెయ్యం మిమ్మల్ని అనుక్షణం అవ్వకోకుండా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. పెళ్ళాం ఒక దెయ్యం అంటది, మొగుడు ఒక దెయ్యం అంటది, మీ ఇద్దరిని కొట్టుకోమంటది. మీరు మాట విని కొట్టుకోలేదంటే మీ నాన్న రూపంలోనో, మీ అమ్మ రూపంలోనో, అత్త రూపంలోనో, మామ రూపంలోనో వచ్చి ఈ డాక్టర్ గారు కొరిదేమో, వీడి దగ్గర మనం వద్దు, వెళ్ళిపోదాం పదా అని చెప్పి లాక్కుపోవడానికి ప్రయత్నిస్తుంది. ఆ దెయ్యం చాలా పవర్ఫుల్. ఆ దెయ్యము నీ నెత్తి మీద కూర్చుని ఇన్నాళ్ళు కన్నీళ్లు కార్పించింది, అవమానం చేయించింది, మానసిక వేదన కలిగేటట్టు చేసింది. అయినా కూడా నువ్వు దెయ్యం ఉందని గుర్తించుకోకుండా మరి భగవంతుడు ఆ దెయ్యాన్ని వదిలించడానికి ఇక్కడికి పంపించాడు నా దగ్గరికి.
దెయ్యాన్ని వదిలించుకోకుండా మనం ఏం చేస్తున్నాం? ఇంకా దెయ్యం మాటే వింటూ పోతున్నాం. ఆ దెయ్యం ఎవరి నెత్తి మీదకైనా ఎక్కొచ్చు. రోడ్డు మీద వెళ్ళేవాడి మాట నువ్వు వినవు కదా. నీకు కావలసిన వ్యక్తి, ఆప్తుడైన వ్యక్తి నెత్తి మీద ఎక్కి నిన్ను లాక్కుపోతుంది. అవన్నీ నేను జాగ్రత్తగా చెప్పి దెయ్యాన్ని దింపుకునే మార్గం చూస్తున్నాను. ఈ ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నాం? ఇది ఇవాళే చెప్పట్లేదు, నేను ప్రతిరోజు చెప్తున్నా. ఇక్కడ ఎందుకు తీస్తున్నాం? ప్రచారం కోసం తీస్తున్నామా? ఒక గుడికి వెళ్తాం మనం, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాం. అక్కడ ఏమిస్తారు? ప్రసాదం ఇస్తారు. వెంకన్న ప్రసాదంగా భావించి స్వీకరిస్తాం. ఒక యేసు ప్రభు చర్చికి వెళ్తాం, అది యేసయ్య ప్రసాదంగా భావించి స్వీకరిస్తాం. ఒక మసీదుకి వెళ్తాం, అల్లా ప్రసాదంగా భావించి స్వీకరిస్తాం. ఇది కూడా ఒక దేవాలయం, ఒక చర్చి, ఒక మసీదు లాంటిది. నీ బిడ్డను పొందాలంటే వీర్య వృద్ధి, ధాతుపుష్టి, అండాల క్వాలిటీ ఉండాలి. అది ఉండాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? దానికి మూలాధారం ఆహారం. ఆహారం అనేది చాలా ప్రధానం. ఆహారంలో మార్పులు రాకపోతే మీరు కావలసిన కోరిక నెరవేరదు, నీ బిడ్డ రావడం అసాధ్యం. సరైన ఆహారం ఉంటే సరైన బిడ్డ నీకు లభిస్తుంది. మంచి ఆహారం తీసుకుంటే మంచి బిడ్డ నీ చేతిలోకి వస్తుంది. మరి మంచి ఆహారం అంటే ఏమిటి? మంచి ఆహారం అంటే మూడు రకాలుగా మంచిగా జరగాలి. ఏమిటి మంచిగా జరగాలి? ఒకటి, మంచి మనసుతో వండాలి. మీ అమ్మ ఎలాగైతే నీకు నా బిడ్డ బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి, వాడు అభివృద్ధి పదంలోకి రావాలని మంచి మనసుతో వండిద్దో, అలాగే మంచి మనసుతో దంపతుల చేత వండించి మీకు బిడ్డలు పుట్టాలి, మీకు అనుకున్న కోరికలు నెరవేరాలని ఒక ప్రసాదం లాగా వాళ్ళు తయారు చేస్తున్న పుణ్య దంపతులు వారి చేత వండిస్తున్నాం. మంచి చేతులతో అందాలి. అక్కడ అమ్మ అయితే మంచి చేతులతో పెడుతుంది, భార్య అయితే నీ బాగుండాలి అని చెప్పి మంచి చేతులతో నీకు వడ్డిస్తుంది, మంచి మనసుతో వడ్డిస్తుంది. నీ విష్, ఆ విష్ ఏమిటనే దాన్ని బట్టే ఆహారానికి ఆ శక్తి వస్తుంది. ప్రసాదం అంటే ఎలా అయింది? పులిహార ప్రసాదం ఎప్పుడైద్ది? ఆ భగవంతుడి మంత్రజలాన్ని జల్లితే అది ప్రసాదం అయింది, లేదా పులిహారే. అట్లాగే ఇక్కడ కూడా అంతే. క్రిస్మస్ రోజు రాత్రి 12, 1 గంట వరకు మనం పాస్టర్ గారు ఇచ్చిన బ్రెడ్ కోసం, ద్రాక్షరసం కోసం ఎదురు చూస్తాం. మన ఇంట్లో లేదా బ్రెడ్, రోడ్డు మీద దొరకదా? ఎందుకు ఆ బ్రెడ్కే ఎందుకు వెయిట్ చేశా? అక్కడ ప్రార్థనా శక్తి ఆ బ్రెడ్లో చేరి, ఆ ద్రాక్షరసంలో చేరి నీకు శక్తిని ఇస్తుంది.
ఇక్కడ కూడా అంతే, మంచి మనసుతో తయారు చేసిన వాళ్ళ ఆహారము, మంచి చేతులతో అందే ఆహారము మంచి ఆహారము. మంచి చేతులతో అంటే మీరు ఇంత దూరం నుంచి వస్తున్నారు, ఇలాంటి వారికి బిడ్డనిమ్మని మరి ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా, ఎలాంటి కుట్టు కోత, రక్తపు చుక్క, మత్తు లేకోకుండా 15,000 మందికి సంతాన భాగ్యం కలిగించే అవకాశం భగవంతుడు సాక్షాత్తు నాకు ఇచ్చాడు. ప్రపంచంలో 15,000 మందికి ఒక్క ఐవీఎఫ్, ఒక్క ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెప్పించిన ఒకే ఒక డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు. అలాంటి డాక్టర్ వైఎస్ బాబుని పోషిస్తూ, భరిస్తూ, సలహాలు ఇస్తూ, ఒక మంత్రిలాగా, ఒక తల్లిలాగా వండి పెడుతూ ఇలాగా చేస్తున్న వ్యక్తి నా భార్య, మీ వంటలక్క పావని మేడం. మీకు ఎక్కటి హబ్ అనే ఛానల్లో 500 వీడియోలు ఉన్నాయి. ఎలా వండుకుంటే బాగుంటుంది, ఇప్పుడు మామిడికాయ పచ్చడి చేయాలి, ఎలా చేస్తారు మీరు తెలియదు మీకు. మన బామ్మలు మామలు లేరు, వాళ్ళు ఎప్పుడో చనిపోయారు, ఒకవేళ బతికుంటే అనాథాశ్రమంలో తోసేస్తాం. ఇంకా వాళ్ళు చెప్పేందుకు ఎవరు లేరు, నీకు తెలియదు, మీ అమ్మకి రాదు, ఒకవేళ వచ్చినా నువ్వు వినడానికి నువ్వు సిద్ధంగా లేవు, నేర్చుకోవడానికి సిద్ధంగా లేవు, మరి ఎవరు చెప్తారు? అలాంటివన్నీ కూడా చక్కగా వీడియోల రూపంలో 500 వీడియోలండి తయారు చేసి మీకు యూట్యూబ్లో పెట్టారు. మీ బిడ్డలకు రావడానికి అవసరమైన ఆహారం, పోషక విలువలు, ధాతు పుష్టి ఉండే ఆహారం తను తయారు చేసి పెట్టారు. అలాగే కాకుండా లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈ జిల్లాలో జోన్ చైర్మన్గా తను పదవి అలంకరించున్నారు. ఎలాంటి వ్యక్తి. ఇవన్నీ కాకుండా మీరు కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చారు. కార్తీక మాసంలో ముత్తైదువుకి తాంబూలం ఇవ్వడానికి తహతహలాడతారు, ముత్తైదువు నుంచి అక్షంతలు వేయించుకోవడానికి తహతహలాడతారు. మరి ముత్తైదువు పూజలన్నీ పూర్తి చేసి ఇద్దరు బిడ్డల్ని కన్నా తల్లి ఆవిడ. ఒక బిడ్డ డాక్టర్ అయిపోయింది, ఆడపిల్ల లక్ష్మీదేవి, పేరు సహన. ఇంకొక బిడ్డ 9వ తరగతి చదువుతున్నాడు, అబ్బాయి, ఎక్కటి వారసుడు. మరి ఇలాంటి బిడ్డల్ని కన్న తల్లి ఎంతోమంది మా విల్లాల్లో కానీ చుట్టుపక్కల కానీ ఆవిడ దగ్గరికి వచ్చి తాంబూలం ఇచ్చి అక్షంతలు వేయించుకోవడానికి తహతహలాడతారు. అలాంటి మంచి వ్యక్తి ఇవాళ కార్తీక మాసం రోజు వారి అమృత హస్తాల మీదుగా మీకు ఈ ప్రసాదం అందించే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి 15,500 మందికి సంతానం కలిగించి ప్రపంచంలో ఏకైక డాక్టర్గా ఉన్న doctor YS Babu, Abdul Kalam award తీసుకున్న doctor YS Babu, Mother Teresa award తీసుకున్న డాక్టర్ వైఎస్ బాబు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గవర్నమెంట్తో 3 సార్లు ఉత్తమ వైద్యుడిగా మరి అవార్డులు తీసుకున్న డాక్టర్ వైఎస్ బాబు, మరి అలాగే మే 28న పద్మశ్రీ ఎన్టీఆర్ అవార్డు మన ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారి ద్వారా, మా విజయవాడ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి ద్వారా, నేను పుట్టిన ఊరు దివిసీమ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారి ద్వారా ఎన్టీఆర్ అవార్డు స్వీకరించిన డాక్టర్ వైఎస్ బాబుకి 20 ఏళ్ల నుంచి పోషణ అందిస్తూ బ్రతికిస్తున్న మాతృమూర్తి పావని మేడం. ఈ 6 నెలల గర్భిణి నాకు వచ్చిందంటే కారణం ఆవిడే. మరి అలాంటి వ్యక్తి అమృత హస్తాల మీదగా మీకు ఇవాళ ఆహారం అందుకునే అదృష్టం దొరికింది, ప్రసాదం అందుకునే అదృష్టం దక్కింది. అలాగే మూడోది, నేను 3 రకాలుగా మంచి ఆహారం అన్నాను. ఒకటి, మంచి మనసుతో తయారు చేయాలి. పుణ్య దంపతులతో తయారు చేస్తున్నాం. హోమ్ ఫుడ్ అది మీకోసమే తయారైంది. ఆ కంటైనర్ మీరు తినగానే డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది. మీకోసమే తయారైంది. ఆ ఒక్క మెతుకు మీద ఎవడ పేరు రాసి ఉంటుందో అని అంటారు మన పెద్దలు. అది మీకోసమే తయారైంది. భగవంతుడి ప్రేమతో మీ చేతికి చేరుతుంది ఇప్పుడు. అలాగే ఆవిడ చేతుల ద్వారా, మంచి చేతుల ద్వారా మీకు ఆహారం అందుతుంది. మూడో పాయింట్ ఏంటంటే మంచి మనసుతో మీరు స్వీకరించాలి. మంచి మనసుతో, ఎస్, ఈ ఆహారము నా వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి, ధాతు పుష్టికి ఉపయోగపడుతుంది, నా బిడ్డ నా చేతుల్లోకి రావడానికి ఇది ఉపయోగపడుతుంది అనే భావనతో ఒక ప్రసాదంలాగా మీరు దానిని స్వీకరించాలి. ఏది మంచి ఆహారం? మంచి మనసుతో తయారు చేయబడింది, మంచి చేతులతో మీకు అందజేయబడింది, మంచి మనసుతో మీరు స్వీకరించింది. ఈ మూడు కలిస్తే మంచి ఆహారం. అంతేగాని మంచి ఆహారం మంచి ఆహారం కాదు. మంచి నీరు అంటే మంచి మనసుతో తయారు చేసిన నీరు, మంచి మనసుతో అందించే నీరు, మంచి మనసుతో మీరు తాగే నీరు, అది మంచి నీరు. లేకపోతే ఒట్టి నీరే. సో ఇలాంటి విషయాలకి ఎందుకు ప్రపంచం అంతా ఐవీఎఫ్లు చేసినా, ఆపరేషన్లు చేసినా, 50 లక్షలు ఖర్చు పెట్టినా, 60 లక్షలు ఖర్చు పెట్టినా ప్రెగ్నెన్సీలు రావు. డాక్టర్ వైఎస్ బాబు దగ్గర జస్ట్ మాటతోనే, మాటే మంత్రములాగా పనిచేసి ఆయన దగ్గర ఎందుకు ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి? ఆహారం తీసుకుంటే, ఆయన ఇచ్చిన ఆహారం తీసుకుంటేనే, ప్రసాదంలాగా తీసుకుంటేనే ప్రెగ్నెన్సీలు ఎందుకు వస్తున్నాయి అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది ముందు ముందు. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒక పాయింట్ ఏంటి, ఈ వీడియోలు ఎందుకు ఫోటోలు తీస్తున్నాం, వీడియో తీస్తున్నాం అనేది నేను ప్రతి వీడియోలో చెప్తున్నా. నా వీడియోలు చూడకుండా వచ్చే వాళ్ళకి సైతాను ఏడిపిస్తుంది, నా వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ లాగా ఉపయోగపడుద్ది. ఏ సైతాను వాళ్ళు ఏం చేయలేదు. ఆ వీడియోలు చూసారా? ఇప్పటికైనా వెళ్ళి చూడండి ఆ వీడియోలు. నేను రోజూ చెప్తున్నా ఈ విషయాన్ని.
ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాడు ఈయన సేమ్ మాటే మళ్ళీ ఎందుకు చెప్తున్నాడంటే, నేను 100 సార్లు చెప్పినా 101సారి మళ్ళా సైతాన్ వచ్చి మిమ్మల్ని కబలించేస్తుందనే భయంతో మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా. ఈ వీడియోలు ఫోటోలు మా ప్రచారం కోసం కాదు, నాకు ప్రచారమే అక్కర్లేదు. ప్రచారం అవసరం అనుకుంటే నేను కూడా టీవీల్లోనో పత్రికల్లోనో అడ్వర్టైజ్మెంట్లు వేసుకునేవాడిగా. దేవుడు వీడియో చూపిస్తే తప్ప మీరు ఇక్కడికి రాలేకపోయారు. అది యూట్యూబ్లో ఫ్రీగా రూపాయి ఖర్చు పెట్టలే నేను, కానీ ఇక్కడ ఖర్చు పెడతాం. ఆహార విషయంలో ఖర్చు పెడతాం, పేషెంట్లు వసతుల విషయంలో ఖర్చు పెడుతున్నాం. ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి అద్దెలకి ఇవ్వకోకుండా మీ వసతి కోసం ఇన్ని ఏర్పాట్లు చేసి వదిలేసామంటే ఇక్కడ చేస్తాం. సో ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ప్రచారం కోసం మాత్రం కాదు. ఆ వీడియో ఫోటోని చూసి ఏ ఒక్కరైనా ఇన్స్పైర్ అయితే, వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తే ఈ ప్రపంచంలోనూ, ఈ దేశంలోనే కాకుండా, మరి ఈ రాష్ట్రంలోనే కాకుండా, ఈ ప్రాంతంలో కాకుండా, ఈ ప్రపంచంలోనే హాస్పిటల్కి వెళ్ళే ప్రతి పేషెంటు పొద్దున వెళ్తే రాత్రి అవుతుంది. అక్కడ డాక్టర్ని కలవడం, టెస్టులు చేయించుకోవడం, రిపోర్ట్లు తీసుకోవడం, మళ్ళీ మందులు రాయించుకోవడం, మందులు తీసుకోవడం, ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం, పొద్దున వెళ్తే రాత్రి అయిపోతుంది. మధ్యాహ్నం భోజనం ఆకలి వస్తుందిగా. హోటల్ కోసం రోడ్ల మీదకి వెళ్తుంటే బడ్డీ కొట్టుల్లో వాటిల్లో వీటిల్లో ఇబ్బంది పడుతూ ఫుడ్ పొల్యూట్ అయ్యి నాన్ వెజ్లు తిన్న వాళ్ళకి వెజ్ నాన్ వెజ్ కళాయిల్లో వండారేమోననే బాధ, దేంట్లో ఏం చేశారో ఏంటోననే భయం, పూజలు చేసుకున్న వాళ్ళకి అదో గిలి, ఇలాంటి ఏమీ లేకోకుండా రోడ్ల మీదకి వెళ్ళి ఊర్లు హాస్పిటల్లో ఎత్తుక్కుంటా దారులు తప్పుకోవాల్సిన అవసరం లేకోకుండా చక్కగా ఇక్కడ ఒక ఆహారం అనేది ఏర్పాటు చేస్తే మీరు తినేసి చక్కగా మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోతారు, హైజీనిక్ ఫుడ్ అనే ఉద్దేశంతో మేడం గారు ఆలోచించి నాకు చెప్పారు. మరి 30 ఏళ్ళ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నా, నాకు ఎప్పుడు ఈ బుర్రకి ఈ ఆలోచన తట్టలా. ఇన్ని అవార్డులు పొంది లయన్స్ క్లబ్ ద్వారా కొన్ని మరి ఎన్నో వేల కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసిన నాకే ఆ బుర్రకు తట్టలేదంటే మరి మిగతా వాళ్ళకి ఏం తట్టదు? ఇది చెడు ఎవరూ చెప్పక్కర్లా, మంచి 10 మంది చెప్తే కానీ బుర్రకెక్కదంటారు ఇదే. అందుకే సంవత్సరానికి 500 ఫీజు తీసుకుంటూ ప్రెగ్నెన్సీలు తెప్పిస్తూ కూడా ఈ ఆహారం నేను పెట్టించగలుగుతున్నప్పుడు గత 3 నెలల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి నెలకు 3 లక్షలు తీసుకుని ఐవీఎఫ్లు చేసి 30,000 తీసుకుని ఆపరేషన్ చేసేవాళ్ళు ఇంకెంత ఈజీగా పెట్టించవచ్చు, ఇంకా ఈజీగా పెట్టచ్చు. సంవత్సరానికి 500 ఇక్కడ ఫీజు అయినా కూడా ఆహారం పెట్టగలుగుతున్నాం. 3 నెలల నుంచి నిరాటంకంగా ఈ కార్యక్రమం నిత్య అన్న ప్రసాద వితరణగా జరుగుతుంది. అన్నదానం అనే పదం అక్కడ లేదు, గమనించండి.
ఇక్కడ బిడ్డ దానం కోసం వచ్చారు తప్ప అన్నదానం తీసుకునే అంత పరిస్థితి మీకు ఎవరికి లేదు. కానీ ఇది అన్న ప్రసాదం అయితే మీకు కావాలి. దేవుడు అనుగ్రహం అయితే కోరుకుంటూనే వచ్చారు, అనుగ్రహానికే మేము ఇస్తున్నాం. ఇలాంటి ఆహారం ఇస్తున్నప్పుడు, ఇలాంటివి మేమే చేయగలిగినప్పుడు వాళ్ళు ఇంకా ఈజీగా చేయొచ్చు కదా. ఎంతో మంచి మనసున్న డాక్టర్లు బోల్డ్ మంది ఉన్నారు, కానీ వాళ్ళకు ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు. వాళ్ళకి మరి మేడంకి వచ్చినట్టే ఆలోచన వచ్చి ఉండకపోతే ఇప్పుడు ఈ ఫోటో చూసో, ఈ వీడియో చూసో, ఓహో ఆ డాక్టర్ గారే చేయగలిగినప్పుడు మేమెందుకు చేయలేము, మనం కూడా చేద్దాం, మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేద్దాం అని ఆలోచన చేసి వాళ్ళు కూడా మొదలెడితే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ సరికొత్త మార్పుకి శ్రీకారం చుట్టినట్టు ఉంటుంది. 1000 అడుగుల ప్రయాణం కూడా మొదటి అడుగుతోనే మొదలవుతుంది. నాకెందుకులే నేను ఊరుకోను. ఇది ఒక ప్రయాణం మొదలెట్టాం. ప్రస్తుతం ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ అనేది మొదలెట్టాం. దాంట్లో ప్రపంచంలోనే ముందున్నాం. అలాగే ఇప్పుడు ఈ ఆహారం నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో కూడా మరి మేము చేస్తున్నప్పుడు మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైరింగ్గా, మోటివేషనల్గా ఉండడానికి మాత్రమే ఈ వీడియోలు, ఫోటోలు తీస్తున్నాం తప్ప అన్నిదా భావించొద్దని మనం. మీ అందరూ కూడా భగవంతుడి కృపతో చక్కగా తొందరలోనే మీరు అనుకున్నట్టుగా ఆ బిడ్డని పొంది మాతృదేవతగా, పితృదేవతగా, దేవుళ్ళలాగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ కాబోయే దేవుళ్ళనే భగవంతుడు మా ఇంటికి అతిథులుగా పంపించాడని, వారికి భోజనం పెట్టుకునే అదృష్టం మాకు కల్పించాడని మనసుతో, ఆ వినమ్రతతో మాత్రమే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని మనవి. మీరు కూడా మంచి దేవుడి యొక్క మంచిని పొందుతారని ఆశిస్తున్నాం. ఇది ఈ మూలానికి, అసలు ఈ మార్పుకి ప్రధాన కారణమైన మన విజయదుర్గ పావని మేడం గారిని మీకు బ్లెస్ చేయాల్సిందిగా ఒకసారి మాట్లాడి కోరుతున్నాం.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. కాకపోతే ఈరోజు ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే నాకు కొంచెం ఏదో బాధ కలిగింది, అందరినీ షేర్ చేసిన. ఫుడ్కి అందరినీ కూర్చోబెట్టాము, కూర్చున్నారు, ఓకే. కాకపోతే వీడియో తీస్తున్నారని ఒకళ్ళు లేచి వెళ్ళిపోయారు. దీనివల్ల అయితే నష్టం లేదు. ఫుడ్ దగ్గర కూర్చున్న వాళ్ళని లేపడం ఎంత తప్పో, వాళ్ళు ఫుడ్ కోసం కూర్చుని లెగిసి వెళ్ళిపోవడం కూడా అంతే తప్పని నా ఫీలింగ్. అందుకు చెప్తున్నాను, అక్కడ వాళ్ళు భోజనాన్ని అవమానించినట్టు అనిపించింది. ఈ వీడియోస్ అనేది ఇప్పుడు అందరూ జనరల్గా ఇంట్లో పూజ చేస్తున్నారు, దేవుడి పూజని స్టేటస్లు పెడుతున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు. అసలు ఏ విషయం తీయట్లేదు చెప్పండి. అందరూ అసలు కంటిన్యూగా వీడియోస్, ఫొటోస్ తీస్తున్నారు, షేర్ చేస్తున్నారు. ఇందులో ఏం నాకు తప్పు అనిపించలేదు. కానీ వాళ్ళు లేచి వెళ్ళిపోవడం అనేది అన్నం పరబ్రహ్మ స్వరూపం, భోజనాన్ని అవమానించినట్టే. నా ఫీలింగ్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన మీ అందరూ ఆ భోజనం ఆ సార్ చెప్పారు కదా, ఆ అన్నం మెతుకు మీద మీ పేరు రాసుంటుందని, అది ఎలా రాసుంటుందో, మీ భోజనం ఎలా తింటున్నారో అలాగే అది తిన్న వాళ్ళందరికీ కూడా సంతానం ప్రాప్తి కలుగుద్దని నేను అనుకుంటున్నాను. నా ఫీలింగ్ అంటే ప్రసాదం తీసుకుంటారు కదా, అలా అనుకుని నేను ఫీల్ అవుతున్నాను. వాళ్ళు ఎందుకు లేచి వెళ్ళిపోయారో నాకు తెలియదు. నా ఫీలింగ్ అయితే వాళ్ళు భోజనాన్ని అవమానించినట్టే. దయచేసి వీడియోస్ గురించి అంత మీరు బ్యాడ్గా ఫీల్ అవ్వవసరం లేదు. దీంట్లో ఏం ప్రచారం అయితే ఏం లేదు. Thank you so much. చక్కగా సార్ చెప్పినట్టు వినండి, పాజిటివ్గా థింక్ చేయండి, అంత పాజిటివ్గా జరుగుద్ది. మీరు అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you.
All the best అమ్మ. అందరూ చక్కగా ఈ ప్రసాదాన్ని స్వీకరించి మాతృదేవతలు పితృదేవతలు కావాలని ఆశిస్తున్నాం. Thank you very much.